పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకొని రమ్మంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కొడుకు ఎంతకీ కనిపించకపోవడంతో అందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్యం, ఏంటి ప్రభావతి ఎక్కడా పెళ్లి కొడుకు కనిపించటం లేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, మీ బాలుగాడు ఏం చేశాడో తెలుసా? ఆ సంజయ్ గాడిని పెళ్లి కొడుకుని తీసుకొని వెళ్ళిపోయాడు. అదే మీ కారులో ఎక్కించుకొని మరీ వాడిని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఎక్కడ ఉన్నాడో ఏమో అర్థం కావటం లేదు. ముహూర్తానికి అయితే టైం అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఇలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం బాలుని కొంతమంది పోలీసులకు అప్పచెప్పి తనని చాలా గట్టిగా కట్టించేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ బాలుని చూసి, ఏంటి ఇప్పుడు ఎలా ఆపుతావు నా పెళ్ళిని? నా పెళ్ళిని ఆపడానికి నీకు ఇప్పుడు ఏం రైటు లేదు కదా. ఇప్పుడు నిన్ను ఇక్కడే ఇలా వదిలేసి నేను మీ చెల్లిని వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం చాలా కోపంగా సంజయ్ని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇలా వెళ్ళిపోయి మీ చెల్లి మెడలో తాళి కడతాను, నువ్వు ఇప్పుడు ఇంకా ఏమీ చేయలేవు, నీ చేతుల్లో ఇక ఏమీ లేదు, ఇదంతా నా రాజ్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం చాలా కోపంగా సంజయ్ని చూస్తూ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇంత చెడ్డవాడివని తెలిసి కూడా నా చెల్లినిచ్చి నీకు ఎలా పెళ్లి చేస్తాను అనుకుంటున్నావు? ఎట్టి పరిస్థితుల్లో నా చెల్లికి నీకు పెళ్లి జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం నవ్వుతూ, ఓహో ఇప్పుడు ఎలా ఆపగలవు నువ్వు? ఎక్కడ ఉంటే నేను అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుంటాను కదా అని చెప్పేసి అయితే నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.